ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పిందనే చెప్పుకోవచ్చు. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి A P P M A G scheme two thousand twenty five పేదల ఇళ్లకు రెండున్నర లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్న గవర్నమెంట్. ఇంతకీ దానికి దరఖాస్తు గడువు ఐదో తారీఖుతో అయిపోయిందన్నారు కదా, ఇంకా గడువు ఉందా అంటే ఉందేనే అంటున్నారు. ఇప్పటి వరకు అంటే ముప్పయో తారీఖు నవంబర్ వరకు ఉందనే తెలియజేశారు. అయితే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, అలాగే ఎన్ ఎలాంటి వాళ్ళకి ఇస్తారు లాంటి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో సొంత స్థలం ఉన్న ఇల్లు కట్టుకోలేకపోతున్న, సొంత స్థలం ఉండి కూడా వాళ్ళు ఇల్లు కట్టుకోలేకపోతున్న వారికైతే ప్రభుత్వం నుండి శుభవార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ దీని కింద రెండున్నర లక్షల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అందించనుంది. అయితే దీనికి దరఖాస్తు గడువు వచ్చి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే పొడిగించబడింది. అలాగే దీనికి పథకం పేరేంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ. దీనివల్ల ప్రయోజనం ఏంటి అనుకుంటున్నారా? పేదలకు ఇల్లు నిర్మాణం కోసం రెండున్నర లక్షల రూపాయలు అయితే సహాయం చేయబోతున్నారు. మొత్తం రెండున్నర లక్షల రూపాయలు సహాయం చేస్తారు. దీనికి దరఖాస్తు గడువు నవంబర్ ముప్పై. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటే గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలి. అయితే అర్హత ప్రమాణాలు, అసలు దీనికి కావాల్సిన అర్హత ఎలిజిబిలిటీ ఏంటంటే సొంత స్థలం ఉండాలి. ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు సొంత స్థలం ఉండాలి. అలాగే ఇల్లు కట్టుకోలేకపోయిన వారు మాత్రమే దీనికి అర్హులు. అలాగే దీనికి కావాల్సినవి ఏంటంటే ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు అయితే తప్పనిసరి. వార్షిక ఆదాయం వచ్చేసి ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఎంత చెబుతున్నారో అంత లోబడి అయితే ఉండాలి. గడువులోగా సచివాలయంలో దరఖాస్తు అయితే చేసుకోవాలి. గడువు అంటే నవంబర్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇంకా దరఖాస్తు ప్రక్రియ ఎలాగుందంటే అప్లికేషన్ ప్రాసెస్ మీ దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అవసరమైన పత్రాలు ఏంటంటే Aadhaar card, ration card, house పట్టా, మీ బ్యాంక్ డీటెయిల్స్, ఈ నాలుగు వాళ్ళకి సమర్పించాలి. సర్వేయర్లు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఆ స్థలాన్ని అయితే పరిశీలించడం జరుగుతుంది. అలాగే ఫోటోలు తీసుకొని జియో ట్యాగింగ్ చేసి ఆన్లైన్లో నమోదు చేస్తారు. నిర్మాణం దశగా వారిగా నిధులు అయితే విడుదల అవుతాయంట. అయితే ఫస్ట్ పునాది దశలో అరవై వేల రూపాయలు, లింటల్ దశలో అరవై వేలు, స్లాబ్ వేసేటప్పుడు అరవై వేలు, తుది చివరి దశలో డెబ్బై వేలు, మొత్తం ఈ విధంగా రెండున్నర లక్షల రూపాయలు అయితే మనకు సహాయం అయితే చేయబోతుంది గవర్నమెంట్. అయితే ఇన్స్పెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఈ పథకం కింద ఐదు దశల్లో అయితే తనిఖీలు జరుగుతాయంట. ఒకటి ఇంజనీరింగ్ అసిస్టెంట్, రెండు డిజిటల్ ఇంజనీర్, మూడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అలాగే ప్రాజెక్ట్ డైరెక్టర్ వంటి అధికారులు ప్రతి దశలో ఆ పనులను అయితే పరిశీలిస్తారంట. జియో ట్యాగింగ్ ఆధారంగా పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేయడం అయితే జరుగుతుందంట. అలాగే దీనివల్ల అసలు ప్రయోజనం ఏంటంటే పే ఇల్లు కట్టుకోలేని ప్రతి పేదవారికి అయితే ఇల్లు అయితే లభిస్తుంది. దీనిలో పక్షపాతం ఏమీ లేకుండా పారదర్శకంగా ఎంపిక ప్రక్రియ చేస్తామంటున్నారు. అలా దశల వారీగా నిధులు అయితే విడుదల చేస్తారు. కూలీల వేతనానికి అదనపు సహాయం కూడా చేస్తామని అంటున్నారు. అలాగే జియో ట్యాగింగ్ ద్వారా అవినీతి నివారణ అయితే ఉంటుంది. అలా ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే సొంత స్థలం ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా ఇల్లు కట్టుకోలేకపోయిన వారికి ఈ పథకానికి అయితే అర్హులు అని చెబుతున్నారు. సో దరఖాస్తు అనేది గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలి. సొంత స్థలం ఉన్న ఇల్లు లేని వాళ్ళకే అయితే చెప్తున్నారు. మొత్తం ఎంత ఇస్తున్నారు అంటే రెండున్నర లక్షల రూపాయలు అయితే ఎగ్జాక్ట్గా ఇస్తున్నారు. దీని దరఖాస్తు చివరి తేదీ అయితే నవంబర్ ముప్పై అని చెప్తున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటే అవును చేసుకోవచ్చు అంట. పిఎంఏ PMAY Grameen app లేదా అధికార వెబ్సైట్ ద్వారా అయితే దీన్ని అప్లై చేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.